అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది నాకు సంబంధించినటువంటి ఒక పర్సనల్ వ్లాగ్ అయినా, మా టెంపుల్కి సంబంధించినటువంటి 30వ varshikothsava వేడుక అయినా కూడా ఇది నాకు ఒక మెమరీగా ఉండిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో పాటుగా నాకు సంబంధించినటువంటి విశేషాలు మీతో పంచుకున్నట్టు ఉంటుందని ఒక సిరీస్ లాగైతే అందిస్తూ ఉన్నానండి. ఫస్ట్ 2 వీడియోలు కూడా దీని ముందరే ఉంటాయి, చూడండి. చూస్తే మీకు తప్పకుండా నచ్చుతాయి. అండ్ దానికి కంటిన్యూటీ వీడియో అనమాట ఇది. 13 ఇయర్స్లో ఫస్ట్ టైం అనమాట నేను కూడా వార్షికోత్సవానికి అటెండ్ అవ్వడము. ఇది 30వ varshikothsavam. అసలు ఎలా చేస్తారు, ఏం చేస్తారు అనేది కూడా నాకు కొత్త అండి. మాటల్లో వినటం తప్ప కళ్ళారా చూడటం కూడా నాకు మొదటిసారి అనమాట. సో ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఉపయోగపడితే ప్రతి సంవత్సరం ఒక్కొక్క డెవలప్మెంట్ తీసుకొస్తూ, సో బాబు ఫ్యూచర్లో తను స్టడీస్ పర్పస్లో వెళ్ళినా కూడా నాకు ఇక్కడే ఉండి టెంపుల్ని డెవలప్ చేసుకోవాలి అనేది నా మనసులో ఒక సంకల్పం అనమాట. సో చూద్దాం భగవంతుడి నిర్ణయం అనేది ఎలా ఉంటుంది అనేది. సో ఈ సంవత్సరం అయితే పూర్తిగా అబ్జర్వ్ చేయాలి అనుకున్నాను. ఆ విశేషాలే మార్నింగ్ 4 o'clockకి స్టార్ట్ అయినటువంటి వీడియో మీరు ఈవినింగ్ 6:30 వరకు ఉన్నటువంటి హడావుడి అంతా కూడా చూస్తారు ఒకదాని వెంట ఒకటి. సో మార్నింగ్ టిఫిన్లు అనేవి ఫస్ట్ ప్రిపేర్ చేసేయాలి కదా. టిఫిన్ కోసం అయితే ఇక్కడ రాయలసీమలో పులుసన్నం అంటారు, అంటే నిమ్మకాయతో చేసేటువంటి పులిహోర అనమాట. సో పులుసన్నం ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఈరోజు వంటల వరకు వస్తే కనుక ఆల్మోస్ట్ ఒక అంచనా ప్రకారం అయితే 2000 మంది అని, ఇంకా ఎక్కువ మంది రావచ్చు, తక్కువ మంది రావచ్చు. సో ఖచ్చితంగా అయితే 2000 మంది ఈజీగా వస్తారు భోజనం కోసం. సో అన్నము కలర్ రైస్ అంటారు, మనం వెజిటేబుల్ రైస్ అంటాము. దీంతోపాటు వంకాయ మసాలా కూర అనమాట. అలాగే పప్పు, రసం, స్వీట్ కింద రాయలసీమ ప్రత్యేక సంప్రదాయ వంటకం శనగపప్పు పాయసం, అలాగే పెరుగు పచ్చడి. సో ఇది మెన్యూ అనమాట. వీటన్నిటిని వంట వాళ్ళు పొద్దున్న నుంచే మొదలు పెట్టారనమాట. ఇదంతా మీకు నేను జస్ట్ టెంపుల్ ఒక వ్యూ లాగా మొత్తం చూపిస్తూ ఉన్నాను. ఎవరైనా ఎప్పుడైనా తిరుపతి వెళ్ళేటువంటి దారైనా, చిత్తూరు వెళ్ళేటువంటి దారైనా, కర్నూలు నుంచి హైదరాబాద్ నుంచి చెప్తున్నానండి నేను. అదే తిరుపతి, నెల్లూరు ఆ సైడ్ నుంచి అయితే బ్యాక్కి రావాల్సి వస్తుంది కర్నూలు వైపు. మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి మా temple. So Khajipet check post అంటారు. సో అక్కడే మా ఆలయం ఉంటుంది. శివాలయం అంటే ఖాజీపేటలో ఎవరికైనా తెలుసు అనమాట. సో ఇలా సంవత్సరానికి ఒక్కొక్కసారి varshikothsavam వల్ల ఇంత చక్కగా సర్వాంగ సుందరంగా అలంకారం అయితే చేస్తారనమాట. నేనైతే పొద్దున్నే 4 గంటలకే లేచాను. లేచిన తర్వాత స్నానం అది చేసేసుకొని శారీ కట్టేసుకొని ఫస్ట్ మీ అందరికీ వ్యూ చూపిద్దాము అని చెప్పి వచ్చాను. నావన్నీ కంప్లీట్ చేసుకొని ఇంట్లో దీపం అది పెట్టి వచ్చేసి బయటకు వచ్చేసరికి 5:30-6 మధ్యలో అప్పుడప్పుడే వెలుగు వస్తుందన్నమాట. అప్పుడే మీ అందరికీ ఆ టైంలో షూట్ అనేది చూపించాను. వాళ్ళు వంట వాళ్ళు కూడా మొదలు పెట్టడం ప్రతిదీ కూడాను. నేను ముందర వీడియోలో మీ అందరితో షేర్ చేసుకున్నట్టుగా మీరు చూసేటువంటి వేడుకైనా, విధానమైన, భోజనాలైనా, పద్ధతులైనా ప్రతిదీ కూడా పల్లెటూరి సంప్రదాయానికి, పల్లెటూరి వాతావరణానికి తగ్గట్టుగా మీకు కనిపిస్తుందన్నమాట. సో కొంచెం మీకు డిఫరెంట్గానే అనిపించవచ్చు. ముగ్గురు పండితుల ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మార్నింగ్ గణపతి పూజతో మొదలు పెడితే పుణ్యహవచనము, అలాగే ఆలయ శుద్ధి కార్యక్రమము, అలాగే మొత్తం దేవతామూర్తులందరికీ కూడా అభిషేకాదులు నిర్వహిస్తూ రావాలన్నమాట. అసలు ఏం చేస్తాము varshikothsavam అంటే ఆ రోజున ఒక వారము, 10 రోజులు, 15 రోజుల ముందు నుంచే బాగా సున్నాలు అవి వేసుకోవడము, నీట్గా కడుక్కోవడము, టెంపుల్ అంతా క్లీన్గా పెట్టుకోవడము, లైటింగ్ అవి పెట్టుకోవడము. ఆ రోజున అంటే 24th మాది varshikothsavam జరిగింది కదా, ఉదయం నుంచి ఎంతమంది అయితే మా టెంపుల్లో కొలువై ఉన్నటువంటి దేవతామూర్తులు ఉన్నారో వాళ్ళందరికీ అభిషేకాతులు నిర్వహించి మెయిన్ ప్రధానాలయంలో మా గురువు గారు ఉంటారు. వారితో పాటు పరమశివుడి విగ్రహం కూడా ఉంటుందన్నమాట. సో వారికి లింగ రూపంలో ఉన్నటువంటి స్వామివారు, అలాగే మా గురువు గారు, వారిద్దరికీ కూడా పాలాభిషేకం నిర్వహిస్తాము. సో ఇది varshikothsavam అనమాట. ఈ సందర్భంగా మనం ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా అన్నదాన కార్యక్రమం అంటే అన్న వితరణ కార్యక్రమంతోనే కదా ఏదైనా కూడా విశేషంగా మనం పొందగలుగుతాము. సో కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ భోజనం అన్నప్రసాదంగా పెట్టి పంపిస్తాం అనమాట. సో ముగ్గురు పండితుల ఆధ్వర్యంలో ప్రధానంగా శివగాయత్రి స్వామివారు అని చెప్పి అక్కడ ఖాజీపేటలో వెంకటేశ్వర స్వామివారి టెంపుల్లో ప్రధాన అర్చకులు, వారి ఆధ్వర్యంలోనే మా టెంపుల్లో కూడా క్రతువులు ప్రధానంగా ఏదన్నా జరిగినప్పుడు వారిని పిలుస్తూ ఉంటాము. సో వారి ఆధ్వర్యంలో జరిగాయి. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎలాంటి కార్యక్రమం, అది ఇంట్లో ఉండేటువంటి శుభకార్యం కానివ్వండి, లేదా మా ఆలయానికి సంబంధించింది కానివ్వండి, వాళ్ళ ఇంట్లో జరిగితే మేము, మా ఇంట్లో జరిగినప్పుడు వాళ్ళు అన్నట్టుగా కుటుంబ సభ్యులందరి గ్యాదరింగ్ అనేది పల్లెటూర్లలో ఎంత చక్కగా ఉంటుందనేది ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు. రాయలసీమ అంటేనే అభిమానాలకు పెట్టింది పేరు. మా కుటుంబ సభ్యులైతే ఒక చిన్న అకేషన్ అయినా కూడా అందరూ వాళ్ళ వంతుగా ఒక్క 5 నిమిషాలైనా వీలు కుదుర్చుకొని, ఎంత బిజీ లైఫ్లో అయినా, పిల్లలతో అయినా, ఇంట్లో పెద్దవాళ్ళున్నా ఏదైనా కూడా మనల్ని పిలిచారు లేదా మనకు అక్కడ జరుగుతోంది ఒక ఉత్సవం అంటే మనం వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళైనా, చుట్టుపక్కల ప్రజలైనా, బంధువులైనా, కుటుంబ సభ్యులైనా ప్రతి ఒక్కరూ కూడా తెలిసిన ప్రతి ఒక్కరూ పిలవకుండానే వస్తారనమాట. సో ఇదొక చాలా చాలా మంచి విషయం, నెక్స్ట్ జనరేషన్స్ కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఇంకా మీరు ముందు వీడియోలో చూసే ఉంటారు, భజన కార్యక్రమం అనేది పెట్టడం. అండ్ ఇందులో వచ్చేసి కోలాటం అనమాట. ఆ రోజు ఉదయం 12 గంటలకు 11 నుంచి 12 మధ్య మొదలు పెడితే సాయంత్రం 4 వరకు ఈ చిన్నారులంతా కూడా కొన్ని గ్రూప్స్గా ఉంటారు. కోలాటం సభ్యులందరూ కూడా చాలా చాలా భక్తి గీతాలకి చక్కగా కోలాటం వేస్తూ అక్కడ వచ్చిన వాళ్ళందరినీ అలరిస్తూ ఉంటారనమాట. సో మార్నింగ్ 6:30 to 7 మధ్య మొత్తం దేవతామూర్తులు మా టెంపుల్లో గణపతి వారు, విజయ గణపతి, లక్ష్మీ ప్రసన్న అమ్మవారు. మీరు చూసారా, green and blue colour sari కొన్నాం కదా, అమ్మవారి అలంకారం ఎంత బాగా కుదిరిందో, ఎంత చక్కగా చేశారో చూసారా. సో లక్ష్మీ ప్రసన్న అమ్మవారు, ఆంజనేయ స్వామివారు, అయ్యప్ప, నందీశ్వరుడు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లి దేవసేన సమేతులుగా ఉంటారు. అలాగే నవగ్రహాలు ఉంటాయి. అలాగే మా గురువు గారు, అదేవిధంగా శివయ్య, ఇవన్నీ కలిపి మా దేవాలయం ఉంటుందన్నమాట. అండ్ మా టెంపుల్లో ఉండేటువంటి నాగులు చాలా చాలా ప్రత్యేకం. చాలా సందర్భాల్లో ఇక్కడ సంతానం కోసం కావచ్చు, లేదా ఏదైనా ప్రత్యేకమైనటువంటి ఆరాధన స్వామివారికి చేయాల్సినటువంటి ఆరాధనలు కావచ్చు, ఒక 2-3 వీడియోల కింద మన ఛానల్లో పెట్టినప్పుడు విశేషమైనటువంటి ఆదరణ ఇచ్చారు. అండ్ చాలా బాగుంటాయి మా టెంపుల్లో, చాలా ప్రత్యేకంగా ఉంటాయి దేవతామూర్తులు అనమాట. అలా మొత్తం అందరికీ కూడా అభిషేకాలన్నీ నిర్వహించుకున్న తర్వాత ఒక్కొక్కరికి అంటే ఉపాలయాలు ఏవైతే మన ఆలయ ప్రాంగణంలో ఉంటాయో వాటన్నిటిని కంప్లీట్ చేసుకుని ప్రధాన ఆలయంలో పరమశివుల వారికి, అలాగే మా గురుదేవుల వారికి శ్రీ శివభక్తేంద్ర స్వామి వారు అని చెప్పి మీ అందరితో చెప్పడం జరిగింది కదా. సో ఇక్కడ సంప్రదాయం ప్రకారం, ఇక్కడ వాస్తు ప్రకారం, ఇక్కడ ఉన్నటువంటి విధానాల ప్రకారం నిర్మించినటువంటి దేవాలయం అండి ఇది. ఇది గురువుల ఆధ్వర్యంలో, పండితుల ఆధ్వర్యంలో వారు సూచించిన ప్రకారం నిర్మించినటువంటి దేవాలయం అనమాట. మా గురువు గారు ఉంటారు, పక్కనే పరమశివుల వారు ఉంటారు. వాళ్ళిద్దరికీ కూడా ఆవు పాలతో ఆల్మోస్ట్ 60 నుంచి 70 లీటర్ల వరకు ఆవు పాలు తీసుకొస్తే ఈ రోజున గర్భాలయంలోకి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సభ్యుల నుంచి మొట్టమొదటిగా మొదలవుతుంది. ఎంతమంది ఆ రోజు స్వామివారి మీద పాలు పోయడానికి వస్తారో అంతమంది చేత కూడా అభిషేకం నిర్వహించడం అనేది మొత్తం ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే కల్పించేటువంటి అవకాశం అనమాట. మా టెంపుల్ వరకు కూడా ఒక 30 ఏళ్లుగా కొనసాగుతున్నటువంటి ఆచారం అనమాట. ఇదివరకైతే అసలు మా దేవాలయం పూర్తిగా నిర్మాణం దూరం నుంచి చూస్తే ఒక పూల మాల ఆకారంలో ఉంటుంది. పూల దండ స్వామివారి మెడలో వేస్తే ఏ షేప్ ఉంటుందో ఆ షేప్లో ఉంటుందన్నమాట. సో ఆ మెట్లెక్కి పైన కలశం నుంచి పాలు పోస్తూ ఉండేవాళ్ళం. కానీ రాను రాను పరిస్థితులు మారుతూ ఉండడం వల్ల చాలామంది పెద్దవాళ్ళు అయిపోవడము, ఇప్పుడు లోపలికే వచ్చి స్వామివారి మీద పాలు పోయడం లాంటివి జరుగుతున్నాయి. ఒకవేళ ఒక 2-3 ఏళ్ల తర్వాత మళ్ళీ నేను కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చి ఇప్పుడు ఏం జరుగుతున్నాయి అనేటువంటి విధానాల్ని గమనిస్తే గనక మళ్ళీ అదే పాత పద్ధతిని తీసుకురావాలి అని చెప్పి కూడా మనసులో ఉంది. చూద్దాం భగవంతుడి నిర్ణయం అనేది ఎలా ఉంటుంది అనేది. సో ఈసారి చాలా విషయాలు గమనించానన్నమాట. భోజనాల దగ్గరైనా, డెకరేషన్ దగ్గరైనా అసలు ఈ నిర్వహణ అనేది ఎలా జరుగుతుంది, దీని వెనుక పనితీరు ఎంత ఉంటుంది, ఎలాంటి ప్రణాళిక ఉండాలి, ఎంత బడ్జెట్ ఉండాలి, ఇవన్నీ కూడా. సో స్టార్టింగ్ మీరు చూసిన వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులే. మా అత్తయ్యలు ముగ్గురు ఉంటారు, అలాగే మా మావయ్య గారు, అలాగే వారి పిల్లలు అందరూ కూడా. ఇంకా ఆ తర్వాత ఎంతమంది అయితే క్యూ లైన్లలో నిలబడి ఆల్మోస్ట్ ఒక 200 నుంచి 300 మంది వరకు వచ్చి అయితే పాలు పోస్తారండి. ఎంతమంది ఆ సమయంలో ఒక గంట టైం పెట్టుకుంటాము. ఉపాలయాల అభిషేకం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రధానాలయంలో ఆ సమయంలో అక్కడ ఎంతమంది క్యూలో నిలబడితే వాళ్ళందరి చేత పోయిస్తామన్నమాట. సో ఇలా అభిషేకాదులన్నీ కంప్లీట్ అవుతూ ఉంటాయి ఓ పక్క నుంచి. ఆ తర్వాత స్వామివారి విశేష అలంకారం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఆ పక్క నుంచి కోలాటం జరుగుతూ ఉంటుంది, ఒక పక్క వంటలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా అనమాట. ఇలా జరిగేటువంటి ఈ క్రతువు కోసమే కొన్ని నెలల పాటు, అంటే ఒక 2 నెలలు నెల ముందు నుంచి ఒక్కొక్క పని చేసుకుంటూ రావడం, దీని వెనుక ప్లానింగ్ అయినా ప్రణాళిక అయినా. సో ఇంతమంది భక్తులు అనేవాళ్ళు వస్తారు. ప్రధానంగా అన్నదానం అండి, అన్నదాన క్రతువు అనేది పూర్తిగా మీకు అన్నదానం నిర్వహించేటప్పుడైనా అన్నదానం చూసేటప్పుడైనా పల్లెటూరి వాతావరణం ప్రతిబింబించేలాగే ఉంటుంది. అండ్ ఈ కోలాటాలు కూడా చూసారా, చిన్నారులు ఎంత చక్కగా డాన్సులు వేస్తూ ఆ భక్తి గీతాలన్నిటికీ కూడా నాకు ఈ కోలాటం చూస్తున్నంతసేపు చాలా బాగా అనిపించింది. చుట్టూ కూడా కొన్ని వందల మంది గుమిగూడి చక్కగా చూసి ఆస్వాదిస్తూ ఉంటారనమాట. ఇదంతా ఆల్మోస్ట్ మధ్యాహ్నం 12:30 1 గంట వరకు కూడా ఈ కోలాటం కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత భోజనాలు పెడతారు. భోజనాలు తిన్న తర్వాత మళ్ళీ కాసేపు కోలాటం కంటిన్యూ అయ్యి సాయంత్రం 4 గంటలకి తీసుకుంటే మొత్తం కంప్లీట్ అయిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత అప్పటికప్పుడు వాటన్నిటిని తీసివేస్తారు. లైటింగ్స్ అవి ఆ ఒక్కరోజు మాత్రం ఉంచుతామన్నమాట. అండ్ ఆ పైన ఉండేటువంటి టెంట్స్ ఇవన్నీ మిగతావన్నీ కూడా నీట్గా శుభ్రం అది చేసేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇలా గత 30 ఏళ్లుగా ఒక్కొక్క చిన్న చిన్న మార్పు అనేది చేసుకుంటూ చేసుకుంటూ వస్తూ మా దేవాలయ varshikothsavam ఉన్నంతలో, ఎందుకంటే ఎటువంటి దాతలు కానీ లేకపోతే ఎవరి నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా చేస్తున్నటువంటి ఒక ఆధ్యాత్మిక క్రతువు. ఏదైనా ఒక చిన్న కార్యక్రమం చేయాలి అంటేనే ఈ రోజుల్లో ఒక 10 మందికి 20 మందికి భోజనాలు పెట్టాలి అంటేనే ఏ మొత్తంలో అవుతుంది అనేది మనందరికీ తెలుసు. అందుకే నేను చేసేటువంటి ఏ కార్యక్రమమైనా, మన ఛానల్ తరపున చూపించేదైనా చెప్పేదైనా ప్రతిదీ కూడా డివోషనల్ కనెక్టివిటీ ఖచ్చితంగా ఉంటుందండి అని చెప్పి మీ అందరితో చెప్తూ ఉంటాను. ఇదంతా మా కుటుంబ సభ్యులం అందరం కలిసి మేము ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకునేటువంటి ఒక క్రతువు అనమాట. భక్తులందరినీ భాగస్వామ్యుల్ని చేస్తూ ఏడాదికి ఒక పాటు చక్కగా ఇలా అందరికీ భోజనాలు పెట్టి సందడిగా ఈ కార్తీక మాసంలో నిర్వహించేటువంటి ఒక్క రోజులో జరిపేటువంటి వార్షికోత్సవ వేడుక అనమాట. సో ఇలా చేస్తున్నారు కదా అని చెప్పి ఏది కూడా ఫ్రీగా ఉండదు, మీకు తెలుసు. ఒక టెంట్ దగ్గర నుంచి ఫ్లవర్ డెకరేషన్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ముందు వీడియోస్లో ఒక 2-3 వీడియోలు ప్రజెంట్ చేశాను. వాటన్నిటిలో కూడా అన్ని వివరాలు నేను పొందుపరచడం జరిగింది. ప్రతిదీ భక్తులు వాళ్ళంతటి వాళ్ళు వస్తే మహా అయితే కొబ్బరికాయ కొడతారు, స్వామివారికి పూలదండ సమర్పిస్తూ ఉంటారు. సో అలా వాళ్ళంతటి వాళ్ళు వచ్చి దండం పెట్టుకొని ఇచ్చినటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించి మనస్ఫూర్తిగా తిని స్వామివారి ఆశీర్వాదం తీసుకొని వెళుతూ ఉంటారనమాట.
ఇది పైన వ్యూ చెప్పాను కదా, ఒక పూల దండ ఆకారంలో మా టెంపుల్ ఉంటుంది అని చెప్పేసి. సో మీరు గమనిస్తే ఇక్కడ మీకు బాగా తెలుస్తుంది. అండ్ మా హోమం వీడియోస్ కూడా ఉన్నాయి, అందులో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. రీసెంట్గానే ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ హోమాన్ని కూడా నిర్వహించాం, మహాకుంభాభిషేకం అనమాట. అంటే 27 ఏళ్ళు పూర్తయినటువంటి ప్రతి దేవాలయానికి చేసేటువంటి ఒక క్రతువు, అది కూడా నేను వీడియోస్ రూపంలో లైన్గా పెట్టాను. మీరు ప్లేలిస్ట్లో చూసినా కూడా హోమం వీడియోస్ అని ఉంటుంది, అందులో చూసినా కూడా మేము నిర్వహించింది తెలుస్తుంది. సో ఇంకా ఇంతమంది జనాలు ఒక 2500 3000 మంది గుమిగూడారు అంటే ఒక తీర్థంలాగా జరిగిపోతుంది కదా అక్కడ. సో చాలామంది అక్కడ వచ్చి ఇలా సందడి సందడిగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మల్లికార్జున గారు అని చెప్పేసి వారు ఈసారి మా గురువు గారు మీద ఒక పుస్తకాన్ని కూడా రాయడం జరిగిందనమాట. సో వారి జీవిత చరిత్ర మీద వారు గురువుదేవులుగా ఎలా మారారు అనేటువంటి విషయాన్ని వివరిస్తూ కూడా ఒక పుస్తకాన్ని రాశారు. సో వారిని కూడా సన్మానించి పంపించడం జరిగిందనమాట. ఇలా చాలా సందడిగా వేడుకగా మా దేవాలయం 30వ వార్షికోత్సవాన్ని జరుపుకున్నామండి. ఏదో ఉన్నంతలో అక్కడ వాతావరణానికి తగ్గట్టుగా అక్కడ ప్రజానీకానికి అనుగుణంగా మాకు కుదిరినంతలో చేసినటువంటి వేడుక ఇది. కొన్ని చేంజెస్ అనేవి నాకు చాలా కనపడ్డాయి అన్నమాట. భోజనం విషయంలో అయినా, డెకరేషన్ విషయంలో అయినా, దీని వెనకాల చేయాల్సినటువంటి కొన్ని మార్పులు చేర్పులు ఈసారి నేను బాగా గమనించాను. వాటన్నిటినీ నెక్స్ట్ ఇయర్ కూడా భగవంతుడు నేను అటెండ్ అయ్యేటువంటి అవకాశం ఇస్తే, ఎందుకంటే 13 ఏళ్లలో ఇప్పటి వరకు మొట్టమొదటిసారి అనమాట ఈ సంవత్సరం రావడం నేను అనేది. సో వచ్చే సంవత్సరం భగవంతుడు నాకు అవకాశం ఇస్తే తప్పకుండా ఎటువంటి మార్పులు చేర్పులతో ఇంకాస్త సౌకర్యవంతంగా భక్తులకు ఇవ్వగలుగుతాం, ఇంకెన్ని కార్యక్రమాలు చేర్చగలుగుతాం, ఇంకెంత ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతాం అనేటువంటి ప్లానింగ్ అయితే నాకు కొంచెం అవగాహన వచ్చిందనమాట. మీకు ఈ వీడియోస్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నాను. సో ఇక్కడితో వార్షికోత్సవానికి సంబంధించినటువంటి లైన్ వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. నెక్స్ట్ మీరు చాలా మంచి వీడియోస్ చూస్తారు. ఒక అద్భుతమైనటువంటి ఒక 2 వీడియోలు వచ్చిన తర్వాత మీ అందరికీ చెప్పాను కదా రాజమండ్రి టూర్కి వస్తున్నాను అని చెప్పేసి. సో మా శివపార్వతుల కళ్యాణం TV5 Hindu ధర్మం ఛానల్ తరపున సో రాజమండ్రి టూర్కి సంబంధించినటువంటి విశేషాలు ఇలా లైన్గా కొన్ని విశేషాలతో పాటుగా యాజ్ యూజువల్గా మన ఛానల్ తరపున ఇచ్చేటువంటి డివోషనల్ పూజా కంటెంట్ కూడా నేను అందిస్తూనే ఉంటాను. మీ ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఆలయం దినదిన ప్రవర్ధమానం అవ్వాలని, అలాగే మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ కూడా వచ్చి సందర్శించుకునేంత స్థాయికి వెళ్ళాలి అని మీ అందరి నుంచి కూడా బ్లెస్సింగ్స్ కోరుకుంటూ ఉన్నాను. అలాగే మా దేవాలయం తరపున దేవతామూర్తులందరి కరుణా కటాక్షాలు మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వేడుక అనేది మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నమస్తే అండి.